నమస్తే, Sangeeta kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ బయట మనం ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటారు కదా మటర్ పన్నీరు, ఆ రెసిపీని ఇప్పుడు ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీతో అన్నం, చపాతీ, ఫుల్కా, పూరీలు దేనికైనా కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా ఈ రెసిపీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక కప్పు నిండా నేను కట్ చేసిన ఉల్లిపాయలని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు నిండా టమాటోలు కూడా వేసేసుకున్నాను. కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసేసుకోవాలి. మిరియాలు, ఇలైచి, దాల్చిన చెక్క, లవంగాలు, చక్రం పువ్వు వీటన్నిటిని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పావు కప్పు వరకు నూనె పోసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక తేజ్పత్తా వేసుకొని కొన్ని కరివేపాకులు కూడా వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత పావు కిలో పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నాను. వీటిని నూనెలో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం మెత్తబడతాయి. అప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ మనము వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలాగే మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మసాలా అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రెండు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మసాలా అంతా బాగా వేగిపోయింది అని ఎలా తెలుస్తుందంటే పైన కొంచెం నూనె పేరుకుంటుంది. అప్పుడు మనము మూడు వందల యాభై గ్రాముల పన్నీర్ ముక్కలని వేసుకొని కలుపుకోవాలి. మూడు వందల యాభై గ్రాముల పన్నీర్కి పావు కిలో నేను పచ్చి బఠానీలు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు పోసుకొని అరకప్పు వరకు దీంట్లో పోసుకున్నాను. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి.
ఇలా మనం కొన్ని నీళ్లు పోసి మగ్గనిస్తే మసాలా అడగంటకుండా పన్నీర్కి మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని మనం పోసుకున్న నీళ్ళన్నీ ఆవిరైపోయేంత వరకు ఉడికించుకోవాలి. మనం వేసుకున్న సాల్ట్ సరిపోయిందా లేదా అని ఇప్పుడే చెక్ చేసుకోవాలి. నేను ఇంకొంచెం సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. నూనె పైకి తేలేంత వరకు మనము ఉడికించుకోవాలి. చూడండి, ఇలా నూనె పైకి తేలింది అంటే కరెక్ట్గా మనకు ఈ పన్నీర్ మటర్ రెడీ అయిపోయినట్టే. ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి మటర్ పన్నీర్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thanks for watching video.